భవానీదేవి భక్తులకి, నా అన్నదమ్ములందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. పేరు పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఇంత ప్రేమతోటి, ఇంత ప్రేమతో, ఇంత ఘన స్వాగతం పలికిన కొవ్వూరు పెద్దలందరికీ, అన్నదమ్ములందరికీ మరొక మారు వందనాలు తెలుపుకుంటున్నాను. అంటే ఏం ఆలోచిస్తున్నానంటే జాగ్రత్త లే, రాజకీయాల్లోకి వచ్చాక జనసేన పార్టీని పవర్ కోసం రాలేదు, ప్రశ్నించడం కోసం అని అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం. ప్రశ్నించడం అనేది ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒక భాగం, అంతేగాని అధికారానికి దూరంగా ఉంటామని కాదు. అంటే మనం ప్రశ్నిస్తూ తెలుగుదేశాన్ని ముఖ్యమంత్రి గారిని కూర్చోబెట్టినట్టుగా రేపు పొద్దున వాళ్ళ అబ్బాయి లోకేష్ గారిని, ఆ తర్వాత వాళ్ళందరినీ ఎప్పటికీ ముఖ్యమంత్రి పదవిలో కూర్చోబెట్టడానికి కాదు. 2014లో తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయడానికి చాలా బలమైన కారణాలు. రాష్ట్ర విభజన జరిగింది, రాష్ట్రానికి బాధ్యత ఉండి, అనుభవం ఉండి అలాంటి నాయకుడు కావాలి.
జగన్మోహన్ రెడ్డి గారి కంటే, వైసీపీ కంటే కూడా టీడీపీ ముఖ్యమంత్రి గారి అనుభవం మంచిదని చెప్పి సపోర్ట్ చేశాను. అంతేగాని ఆ అనుభవం పడిపోతారు, జాగ్రత్త మీరు. ఆ అనుభవం ప్రజాపాలన సుపరిపాలన కావాలని అది లేనప్పుడు ఖచ్చితంగా దాన్ని బలంగా మాట్లాడతాం. ముఖ్యంగా కొవ్వూరు దగ్గరికి వచ్చేటప్పటికి అన్ని ప్రాంతాల్లో, అన్ని నియోజకవర్గాల్లో సమస్యలు మాట్లాడటానికేమో పద్ధతులు వేరుంటాయి. కొవ్వూరు నియోజకవర్గం రిజర్వ్డ్ నియోజకవర్గం. అక్కడ ఇదేదైనా తప్పులు జరిగినా కానీ దానిని విపరీత తీసే ఉంటుంది. కాబట్టి కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్న సమస్యల్ని వేలెత్తి చూపబోయే ముందు కులాల గురించి మాట్లాడాల్సిన అవసరం ఉంది, సందర్భం ఉంది. ఇక్కడ ప్రతి ఒక్కరూ ఏదో కులంలో పుట్టాలి. ఒక రూపు రంగు ఏదో ఉంటుంది, మనం చూస్ చేసుకోలేము. మనం ఏ కులంలో పుట్టాలో మనకెవరికి కోరుకుంటే రాళ్ళ పుట్టాము. కులాల ఐక్యత అనే పదం ఎందుకు మాట్లాడానంటే, భారతదేశం వృత్తి ఆధారిత కులాలు. వృత్తిని ఏ పనైతే చేస్తామో ఆ పనికి ఒక కులం ఏర్పడింది. రాను రాను అధోగతికి పాలవటం వల్ల కులాల మధ్య అసమానతలు పెరిగినాయి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని నేను కులాల ఐక్యతను పెట్టడానికి చాలా ఆలోచించి పెట్టాను కొన్ని దశాబ్దాలు. ఎందుకంటే నా ఇంట్లో కులాలని మతాలని దూరంగా పెట్టాను. ఎందుకంటే నా మనుషులు సమానంగా ఉంటారు అందరూ. రాజకీయాల్లోకి వచ్చాక మీకు తెలుసు, నేను 2008 2009లో కూడా నుంచి నేను పాలిటిక్స్లో ఉన్నాను. చాలామందికి తెలుసో లేదో తెలియదు కానీ ఎక్కువ శాతం మన పేపర్లు చదువుతూ తెలుస్తూ ఉంటుంది. ఉదాహరణకి నేనే నేను ఏదైనా వ్యక్తి చూపించినప్పుడు ఒక మంత్రిని కానీ ఒక ఎమ్మెల్యేని కానీ మీరు మరుసటి రోజు చూడండి, ముఖ్యమంత్రి గారు తిట్టున్నాను. నేను వచ్చిన కులం నుంచి ఒక గంటా శ్రీనివాసరావును, ఒక కళా వెంకట్రావు గారును నన్ను తిట్టడానికి ఎవరిని పడతారు చూడండి. లోకేష్ గారు తిట్టరు, లోకేష్ గారు చాలా మంచిగా, ఆయనకి మాకు చాలా ఇష్టం అని మాట్లాడారు. ఎవరి చేత తిట్టిస్తారంటే నేను ఏ కులంలో నుంచి వచ్చానో ఆ కులం చేత తిట్టిస్తారు. లేదంటే ప్రతి నియోజకవర్గంలో ఉండే కొన్ని ప్రత్యేక పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ఆ వ్యక్తుల చేత తిట్టిస్తారు. అలాగే నన్ను తిట్టే వ్యక్తుల్లో తెలుగుదేశం పార్టీ వ్యక్తుల్లో మంత్రి జవహర్ గారు కూడా ఒకడు అని అనుకుంటా. ఇప్పుడు మంత్రి జవహర్ గారు తిట్టేది ముఖ్యమంత్రి గారు తిట్టొచ్చు కదా నన్ను, వాళ్ళ అబ్బాయి లోకేష్ తిట్టొచ్చు కదా, దేవినేని ఉమగారు తిట్టొచ్చు కదా, ఆహా వీళ్ళు ఎవరు తిట్టరు, జవహర్ గారి చేత తిట్టిస్తారు. అంటే ఏం అర్థం దానికి? అంటే నేను ఎక్కువ మాట్లాడితే అంటే నువ్వు ఎస్సీ కులాలకు వ్యతిరేకం అని చెప్పడానికా? అంటే కులాల మధ్య చిచ్చు పెట్టడానికా? నేను ఎవరినైనా ఎలా చూస్తానంటే కులాలుగా చూడను, ప్రజల్ని రిప్రజెంట్ చేసే ప్రజాప్రతినిధులుగానే చూస్తాను, వారు ఏ కులం అయినప్పటికీ. మీరు కాపు కులస్తులు కాండి, ఎస్సీ కులాలు కాండి, కమ్మవారు కానివ్వండి, రెడ్డి కులస్తులు కానివ్వండి, వెలమలు కానివ్వండి, బీసీ కులస్తులు కానివ్వండి, ఏ కులస్తులైనా సరే ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా ఉన్నప్పుడు మీరు రిప్రజెంట్ చేస్తుంది భారత రాజ్యాంగాన్ని, వారి వారి కులాలని కాదు. కొన్ని కులాల్లో అసమానత ఉండొచ్చు, ఆ కులాల గురించి మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఉత్తరాంధ్రలో వెళ్తున్నప్పుడు చాలా బాధాకరమైన అంశం ఏంటంటే, అందరు చెప్పింది కుటుంబాలు బాగుపడుతున్నాయి కానీ కులాల పేరు చెప్పుకొని కులాలు బాగుపడట్లేదు. అంటే నాకు జవహర్ గారిని చూస్తే అనిపిస్తూ ఉంటుంది, గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర అంటాం మన టీచర్స్ని, ఉపాధ్యాయులు. మొన్న ఈ మధ్య నెల్లూరు వెళ్ళినప్పుడు కూడా నాకు చదువు చెప్పిన టీచర్స్కి పాదాభివందనం చేసి నమస్కారం పెట్టాను. నా గురువు అంటే అంత ఇష్టం, టీచర్ వృత్తి అంటే అంత గౌరవం నాకు. అలాంటి ఉపాధ్యాయ వృత్తి నుంచి వచ్చిన జవహర్ గారు ప్రజలకు నేర్పించిన పాఠం ఏంటంటే, బీరు తాగండి, బీరు వల్ల ఆరోగ్యం చెడిపోదాం.
ఏమన్నా చెప్తామండి అట్లా అట్లా మీరు ఊహించుకోండి, అంబేద్కర్ గారు అలా ఉంటే చెప్తారా ఆ మాట? బాబాసాహెబ్ అంబేద్కర్ ఎప్పుడన్నా అలాంటి మాటలు చెప్తారా? ఊహించగలమా మాటలు? చాలా మందికి ముఖ్యమంత్రి గారికి చెప్తా ఉన్నాను, తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయడానికి చాలా మంది నన్ను వచ్చింది అడిగింది అనేక రకాలుగా. కంభంపాటి రామ్మోహన్ రావు గారు, వారి అబ్బాయిలు, వారి స్నేహితులు అనేక రకాలుగా నా దగ్గరికి వచ్చి నువ్వు టీడీపీ సపోర్ట్ చేయి, ఓట్లు విడగొట్టొద్దు. నన్ను అడిగింది ఎవరు? కాపులు అడగలేదు, ఎస్సీ కులాలు అడగలేదు, నన్ను వచ్చి అడిగింది కమ్మవారు అడిగారు. నేను వారు అడిగారని సపోర్ట్ చేయలే. నేనేం కోరుకున్నానంటే అనుభవం ఉన్న నాయకులు.